రాత్రి ఆకాశంలో నక్షత్రాలను చూస్తూ ఉంటే పాల బిందువుల వలె మిలమిలా మెరుస్తూ ఉంటాయి. ఇవన్నీ ఈ నక్షత్రాలన్నీ మన గెలాక్సీలోటివే. మన galaxy పేరు తెలుసు కదా, పాలపుంత. ఈ milkywayలో నుంచి కాంతి మన భూమిని చేరడానికి ఇరవై ఐదు వేల సంవత్సరాలు పడుతుందంటండి. పుష్ప సాంగ్ తెలుసు కదా, వెలుతురుని తింటది ఆకు, ఆకును తింటది తర్వాత మీకు తెలుసు. సూర్యుడి నుండి వెలుతురు వేడి వస్తుంది. అంటే ఆ శక్తి రెండు వందల కోట్లు అనుకోండి. ఆ రెండు వందల కోట్లు ఒక శాతం మాత్రమే మన భూమి మీదికి చేరుతుంది. ఆ శక్తిని ఉపయోగించుకొని, అంటే ఆ వెలుతురుని ఉపయోగించుకొని ఆకులు ఆహారాన్ని తయారు చేసుకుంటే ఆకుల్ని తిని శాకాహార జంతువులు, శాకాహార జంతువుల్ని తిని మాంసాహార జంతువులు జీవిస్తాయి. ఒక శాతంతోనే ఇలా జరిగితే మిగతా కోట్ల శక్తి మన భూమిని చేరితే.